జై బీసీ.
జై బీసీ. ఇవాళ భారతదేశంలో అరవై శాతం ఉన్న బీసీల ఎనభై మూడు మంది మాత్రమే ఉన్నారు. అంటే పదిహేను శాతం మాత్రమే. అరవై శాతం అంటే దగ్గర దగ్గర మూడు వందలకు పైగా ఉండాలి. కానీ పార్లమెంట్లో ఎనభై మూడు మంది ఉన్నారు. ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో బీసీలం ఎందరో అనేక త్యాగాలు చేసినా ఇక్కడ కూడా కేవలం పంతొమ్మిది మంది. పోయినసారి ఇరవై మూడు మంది ఉంటే ఈసారి పంతొమ్మిదికే వచ్చింది బీసీల సంఖ్య, అసెంబ్లీలో ఎమ్మెల్యేల సంఖ్య. నిజానికి ఇక్కడ నూట ఇరవై మందిలో ఫిఫ్టీ పర్సెంట్ అనుకుంటే కూడా అరవై మంది ఉండాలి, అరవై శాతం అనుకుంటే డెబ్బై మంది ఉండాలి. కానీ ఇవాళ దేశానికి స్వాతంత్రం వచ్చినా, మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నా, స్వాతంత్ర ఉద్యమంలో బీసీలు ప్రాణాలు కోల్పోయినా, తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రాణాలు కోల్పోయినా మనకు చట్టసభల్లో వాటా లేకపోవడం, అదే ఆ చట్టసభల్లో ఎప్పుడైతే ఉండదో చట్టసభల్లో మనకు సంక్షేమ చట్టాలు కూడా మనకు రూపొందవు. అట్లా బీసీ ప్రజల యొక్క బాగు కూడా జరగదు. కనుక మనం బీసీలందరం మరో స్వాతంత్ర పోరాటం చేయాల్సిన సందర్భం మనకు ముందుకు వచ్చింది. ఇవాళ కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉండి మండల్ కమిషన్ కు వ్యతిరేకమైన బీజేపీ పార్టీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చి బీసీ విద్య
సభల్లో బీసీల వాటా కావాలని భక్త సిద్ధేశ్వరన్న చేస్తున్న పోరాటానికి కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఉంటుంది. మొన్ననే రాహుల్ గాంధీ కూడా దానికి అనుగుణంగానే రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలకు వాటా దక్కాలే, బీసీ వాటా ప్రకారమే మేము మద్దతు తెలుపుతామని రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా సిద్ధేశ్వరన్న చేస్తున్న పోరాటం చాలా పెద్ద పోరాటం. ఈ భారతదేశంలో బీసీలకు ఎప్పుడో వాటా రావాలి, కానీ మతోన్మాద బీజేపీ ఇవాళ కేంద్రంలో ఉండి బీసీల వాటాను కొనసాగుతున్న ఈ పోరాటానికి మా కార్మిక వర్గం కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఉంటుందని, మహిళలకు కూడా బీసీ మహిళల శాసనసభలో మొన్న వచ్చిన చట్ట చట్టసభల బిల్లులో మహిళలకు కూడా వాటా కేటాయించాలని, బీసీ వాటా కావాలని కోరుతూ పూర్తి మద్దతు పలుకుతున్నామని తెలియజేస్తాము. Thank you.